దొంగలు రోజురోజుకి మితిమీరిపోతున్నారు. సీఎం సొంత నియోజకవర్గంలోని దారుణమైన సంఘటన వెలుగు చూసింది. కరడుగట్టిన హరియాణా దొంగల ముఠా ఓ కారులో సరిహద్దు దాటుతున్నారు అనే సమాచారంతో కుప్పం పోలీసులు వాహన తనిఖీలు చేపట్టారు. ఈ క్రమంలో దుండగులు వారిని కారుతో తొక్కించేందుకు విఫలయత్నం చేశారు. కానీ తప్పించుకున్నారు. ఈ నేపథ్యంలో తప్పించుకున్న వారిని నిలువరించేందుకు పోలీసులు కాల్పులు జరిపారు. ఈ ఘటన మంగళవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళితే దొంగల ముఠా కుప్పం మీదుగా సరిహద్దు దాటుతోందనే సమాచారంతో డీఎస్పీ పార్థసారథి సూచనలతో గ్రామీణ సీఐ మల్లేష్ యాదవ్ ఆధ్వర్యంలో పోలీసులు కృష్ణగిరి పలమనేరు జాతీయ రహదారి తంబిగానిపల్లె చెక్పోస్టు వద్ద వాహన తనిఖీలు చేపట్టారు. రాత్రి 10:30 పలమనేరు నుంచి తమిళనాడులోని కృష్ణగిరి వైపు వెళ్తున్న కర్ణాటక రిజిస్ట్రేషన్ కలిగిన స్కార్పియో కారును తనిఖీ కోసం పోలీసులు ఆపారు. ఇద్దరు కానిస్టేబుళ్లు కారును తనిఖీ చేసేందుకు ముందుకు వెళ్లగా అప్రమత్తమైన దొంగలు కారును వెనక్కి పోనిచ్చి కానిస్టేబుళ్లపైకెక్కించేందుకు ముందుగా వేగంగా దూసుకొచ్చారు. వెంటనే పోలీసులు అప్రమత్తమై పక్కకు తప్పుకోవడంతో పెను ప్రమాదం తప్పింది. వారు దొంగల ముఠాగా నిర్ధారించుకున్న గ్రామీణ సీఐ మల్లేష్ యాదవ్ ఫైరింగ్ ఓపెన్ చేశారు. తన సర్వీస్ రివాల్వర్తో కారు డ్రైవర్ తొడకు తగిలేలా ఓ రౌండ్ కాల్పులు జరిపారు. కానీ వారిని నిలువరించలేకపోయారు. ఇక దొంగలు వేగంగా కారుతో సహా అక్కడి నుంచి పారిపోయారు. దీంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. పలు బృందాలుగా విడిపోయి సమీప ప్రాంతాల్లో దొంగల కోసం జల్లెడ పట్టారు. వాహనం ఆంధ్ర సరిహద్దు దాటకపోవడంతో కుప్పం పురిపాలక పరిధిలోని పల్లార్లపల్లె, పరమసముద్రం, బేవనపల్లె, వడ్డిపల్లె, కుప్పం గ్రామీణ మండలం గోనుగూరు, వెండుగంపల్లె ప్రాంతాల్లో తనిఖీలు ముమ్మరం చేశారు. ఈ క్రమంలో పరమసముద్రం చెరువు వద్ద నిందితులు కారును వదిలి పారిపోయారు. కాల్పులో డ్రైవర్ గాయపడ్డారని పోలీసులు చెబుతున్నారు. వీరంతా హర్యానాకు చెందిన దొంగల ముఠాగా అనుమానిస్తున్నారు. వీరు పలు రాష్ట్రాల్లో దొంగతనాలు చేశారని పోలీసులు చెబుతున్నారు. ఈ ఘటనపై కుప్పం డీఎస్పీ పార్థసారథి మాట్లాడుతూ హత్యాయత్నం కింద దొంగలపై కేసు నమోదు చేశామన్నారు. సరిహద్దు ప్రాంతాల్లో ముమ్మరంగా తనిఖీలు చేస్తున్నామని, డాగ్ స్క్వాడ్ డ్రోన్లను రంగంలోకి దించామని అన్నారు. అనుమానితులు కనిపిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు.